అంగిందంటే అసలు ఏనాడు ఎవరు అంగిందా? అంగేంత వరకే.
ఒక్కరా ముఖం చూపించు కదా అటు.
అంగుతే మాత్రం ఎవరికి ముఖం కూడా చూపించాడు.
పెద్ద మనిషి ఐడియాలో రా.
పోలే.
శంకర్ సార్.
పూజ చేస్తున్నాడు. పువ్వులు కూడా పూజ. పూజకు వేళ.
ఇంత బలం రావడం చాలా గ్రేట్.
ఏయ్, జరుగు.
బాబు, ఇగో అట్లా ఇండివిజువల్ కాదు.
2 గంటలకు స్టార్ట్ అయింది. కరెంట్ పోయింది. 2 గంటలకు స్టార్ట్ అయింది.
కరెంట్ పోయింది.
కరెంట్ పోయింది. కరెంట్ పోయింది. 2 గంటలకు స్టార్ట్ అయింది. మళ్ళీ 4 గంటల పడ్డది. 3-4 గంటల.
ఇంకానా?
పడని, పడని, ఏం కాదు, పడాలా.
అంత బలం వస్తుంది కదా.
మక్కలు
అంత బలం వస్తుంది.
అట్లా గుంజేరట్టు.
ఇది ఆల్రెడీ మొన్న చేసి మంచిగా.
పోతుంది.
ఆలంటే అది కూడా ఒకరోజు పెట్టాలా? అంతే. మోర్లే బందా.
కేవీ దూరం ఉండు. ఇగో ఇట్లా కొడితే కొద్దిగా మీద పోతుంది ఇదంతా.
సార్, సంతోష్ సార్, ఈ నీళ్ళు ఇటు పోతాయి, అటు పోతాయి.
ఇటే పోతాయి. ఇక్కడ కొంచెం కాయలు తీసారే ఇప్పుడు అత్తరిగా. వేద కట్టి ఇప్పుడు ఆడ అసలు యాక్చువల్గా దత్తాత్రేయ మందిరం ఫేమస్ అయినా వీళ్ళు దాన్ని బీట్ చేసి ఇప్పుడు దాన్ని బాగా హైలైట్ చేసేది దర్గా. ఆ చెట్టు మీద ఏమన్నా పోయాలి లేకుండా.
చలో,
స్వచ్ఛ కాలనీ, సమైక్య కాలనీలో భాగంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రతి వారం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ వారము 63వ వారము కాలనీలోని ఐబీ ప్రాంతంలో గల నీళ్ళ ట్యాంక్ దగ్గర మేము ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించాము. ముఖ్యంగా ఈ కాలనీలో, ఈ ప్రాంతంలో చెత్త చెదారం, మురికి నీరు, ఏపుగా పెరిగిన చెట్లన్నింటి కట్ చేశాము.
మా రోడ్లపై ఉన్న గుంతలన్నీ మూడ్చేశాము. నీళ్ళతో ప్రవహిస్తున్న నీరుని మంచిగా నీట్గా పోయేటట్టుగా తయారు చేశాము. దీనికి ముఖ్య కారణము మా కాలనీవాసులందరూ కూడా ఎప్పుడైనా సరే ప్రతి వారం కూడా ఎక్కడ స్వచ్ఛ భారత్ చేయాలి, ఏ ప్రాంతాన్ని శుభ్రం చేయాలి అని ఆలోచించి ప్రతి వారం నిర్ణయం తీసుకుంటాము. దీనికి మా కాలనీ వాసుల సభ్యులందరికీ ధన్యవాదాలు. జై స్వచ్ఛ భారత్, జై ఆర్మూర్.
ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీ రోడ్ నంబర్ 2లో మరి స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ నినాదంతో ప్రతి వారము జరిగే కార్యక్రమంలో భాగంగా ఈ ఆదివారం కూడా 63వ ఆదివారము. మరి ఈ కాలనీలో ఎక్కడ కూడా పిచ్చి మొక్కలు ఉండకుండా, ఎక్కడ డ్రైనేజ్ కూడా సరిగా నీళ్లు పారుదల సరిగా లేకుండా ఇవన్నీ ఉండడం వల్ల మరి ఇబ్బందులు వస్తాయి ప్రజలే. కాబట్టి మేము అందరం కూడా స్పిరిట్తో, ఒక ఉత్సాహంతో, అందరం ఇప్పుడు వయసుతో నిమిత్తం లేకుండా అందరము ఈ ఉత్సాహంతో మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో మరి మాకు సహకరిస్తున్న మా కాలనీ వాసులందరికీ కూడా మేము మా డెవలప్మెంట్ కమిటీ మరి అట్లా ఆలయ అభివృద్ధి కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తాం. మరి ఇదే స్పిరిట్తో మనం కూడా మనం ఉన్నంత వరకు కూడా మన కాలనీని శుభ్రంగా ఉంచుకుందాం. అంతే, మనం ఎవరికో సేవ చేస్తలేము, మన కాలనీ మనం సేవ చేసుకుంటున్నాం. కాబట్టి మన అందరము ఐక్యంగా ఉంటే ఇక్కడ ఒకటి ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ఒకటి మనము కాలనీ శుభ్రం చేసుకుంటున్నాము, రెండోది ఏంటంటే మనం ఆ యూనిటీ ఉన్నది మనకు. ఒక సుంక శ్రీనివాస అధ్యక్షులు గారు ఫోన్ కొట్టగానే అందరం దాన్ని వచ్చేస్తున్నాం. ఎందుకు వస్తున్నాము? అది ఒక స్పిరిట్, అది ఆ ఉత్సాహమే రావాలి, ఎంకరేజ్మెంట్ కావాలి, ఎంకరేజ్ కావాలి ఇది అందరికీ. కానీ ఏదో వస్తున్నాము పోతున్నాము అన్నట్టుగా కాదు. కాబట్టి మనం అందరం కూడా మరి ఇదే స్పీడ్తో ఇట్లాగే ఉత్సాహంతో మరి మా కాలనీని మంచిగా ఉంచుకుందాము, శుభ్రంగా ఉంచుకుందాము, పరిశుభ్రంగా మరి స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీగా భాగంగా మరి ప్రతి ఆదివారం ఇదే విధంగా చేస్తాము, చేస్తున్నాము, చేస్తూనే ఉంటాము, ఇక ముందు కూడా చేస్తూనే ఉంటాం. కాబట్టి దీనికి అందరూ కాలనీ వాసులు సహకరించాలని చెప్పేసి మేము కోరుకుంటూ జై స్వచ్ఛ భారత్,
జై జై స్వచ్ఛ భారత్.